ప్రమాదం.
డ్యామేజ్ అయినట్టుగా మనకు ఆ దృశ్యాలను బట్టి చూస్తే అర్థమవుతుంది.
సిఎస్ఎంటి రైలు ఘోర ప్రమాదం.
అయితే ఈ ఘటనలో ఒకరు మృతి చెందినట్టుగా ప్రస్తుతానికైతే అధికారికంగా సమాచారం అందుతుంది. 40 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డట్టుగా తెలుస్తుంది. గాయపడ్డ వారిని స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు.
జార్ఖండ్లో రైలు ప్రమాదం.
చక్రధర్పూర్ డివిజన్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటన సమాచారం తెలిసిన వెంటనే రైల్వే అధికారులు, పోలీసులు ఆ స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలను పూర్తిగా విశ్లేషిస్తున్నారు.
ఘోర ప్రమాదం. రైలు ఢీకొంటున్నారు.
గూడ్స్ రైలు ఎలా పట్టాలు తప్పింది, పట్టాలు తప్పిన తర్వాత పక్క ట్రాక్ పై ఒరిగిన నేపథ్యంలో దాన్ని ఎందుకు గుర్తించలేకపోయారు?
జరిగింది.
వెంటనే అక్కడి నుంచి హౌరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ రావడం, పట్టాలు తప్పిన గూడ్స్ బోగీలను ఢీకొట్టడంతో హౌరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ సంబంధించినటువంటి 18 బోగీలు కూడా తిరిగి మళ్ళీ పట్టాలు తప్పి జిల్లా చెదురుగా పడిపోయి అతి వేగంతో హౌరా ఎక్స్ప్రెస్ వస్తుంది. అక్కడే ఆ రైలు పట్టాలపైనటువంటి బోగీలను గుర్తించని పరిస్థితి. చాలా వేగంగా ఉండడంతో సడన్ గా ఆ పట్టాలు తప్పినటువంటి బోగీలను గుర్తించడంతో వాటిని ఢీకొట్టడంతో ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుంది. బడాబాబు రాజ్ ఖర్సావాన్ రైల్వే స్టేషన్ మధ్య ఈ ఘటన జరిగింది. తరచూ ఈ మధ్య కాలంలో రైల్వే ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. రైల్వే సేఫ్టీకి సంబంధించి ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో మళ్ళీ ఇలాంటి ఘటన పునరావృతం కావడంతో ఒకసారిగా అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా మరొక రైలు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. పట్టాలు తప్పి మరో ట్రాక్ పైకి గూడ్స్ రైలు బోగీలు ఒరగడంతో అదే లైన్ లో వచ్చినటువంటి ముంబై హౌరా ఎక్స్ప్రెస్ ఆ గూడ్స్ బోగీలను ఢీకొట్టి 18 బోగీలు పట్టాలు తప్పాయి. ఘటనలో 40 మందికి పైగా గాయపడ్డారు. ఒకరు మృతి చెందినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అధికారులకి పూర్తి స్థాయి సహాయక చర్యలు చేపడుతున్నారు.
జార్ఖండ్లో ఘోర ప్రమాదం. పట్టాలు తప్పిన రైలు జార్ఖండ్లో రైలు ప్రమాదం.
బ్రేకింగ్ న్యూస్, జార్ఖండ్ లో రైలు ప్రమాదం జరిగింది. హౌరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఒకరు మృతి చెందారు, 40 మందికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చక్రధర్పూర్ డివిజన్ లో ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. హౌరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ 18 బోగీలు పట్టాలు తప్పినట్టుగా తెలుస్తోంది. బడాబాబు రాజ్ ఖర్ఫావాన్ రైల్వే స్టేషన్ మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. పట్టాలు తప్పి మరో ట్రాక్ పైకి గూడ్స్ రైలు బోగీలు ఒరిగాయి. అదే లైన్ లో వచ్చి గూడ్స్ బోగీలను ముంబై హౌరా ఎక్స్ప్రెస్ ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒక్కరు మృతి చెందినట్టు తెలుస్తుంది. దాదాపు 40 మంది గాయపడ్డట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
హౌరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది జార్ఖండ్ లో. ఈ నేపథ్యంలో జార్ఖండ్ లో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఒకరు మృతి చెందారు, 40 మందికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. గాయపడ్డ వారిని సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. చక్రధర్పూర్ డివిజన్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. హౌరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ 18 బోగీలు పట్టాలు తప్పాయి. బడాబాంబు రాజ్ ఖర్సావాన్ రైల్వే station మధ్య ఈ ఘటన జరిగింది.
CSMT express జార్ఖండ్లో రైలు ప్రమాదం.
పట్టాలు తప్పి మరో ట్రాక్ పైకి గూడ్స్ రైల్ బోగీలు ఒరిగాయి.
పట్టాలు తప్పిన రైలు
అదే లైన్ లో వచ్చి గూడ్స్ బోగీలను ముంబై హౌరా ఎక్స్ప్రెస్ ఢీకొంది. దీంతో ఒకరు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. 40 మంది తీవ్రంగా గాయపడ్డట్టుగా తెలుస్తుంది.
40 మంది తీవ్రంగా గాయపడడం జరిగింది.
ప్రస్తుతానికి అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
ఈ పట్టాలు ప్రమాదంలో
మీరు చూస్తున్న దృశ్యాలు జార్ఖండ్ రైలు ప్రమాదం సంబంధించిన దృశ్యాలు.
ముంబై ఎక్స్ప్రెస్.
గూడ్స్ బోగీలను ముంబై హౌరా ఎక్స్ప్రెస్ ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకరు చనిపోయినట్టుగా తెలుస్తుంది. 7గురు తీవ్రంగా గాయపడ్డారు.